అందరికీ నమస్కారం. ఈరోజు మార్కాపురం గవర్నమెంట్ హాస్పిటల్ని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. అంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ రకంగా ట్రీట్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి, ఏ రకంగా పబ్లిక్ తోటి ఇంటరాక్షన్ అవుతూ ఉన్నారు, పోతే హాస్పిటల్ పరిస్థితులు ఏంటి అనేది అలా నెలకోసారి, 2 మంత్స్కి ఒకసారి చెక్ చేద్దామన్న ఉద్దేశంతో అందులో భాగంగా ఈరోజు హాస్పిటల్ రావడం జరిగింది. హాస్పిటల్లో పేషెంట్స్ అనేది గతంలో కంటే కూడా ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అయితే బాగానే ఉంది. కాకపోతే ఇంకా కొంత మిషనరీ అనేది ఇక్కడ మాకు అవసరం ఉంది ఈ హాస్పిటల్కి. రెండోది అంబులెన్స్ ఒకటి, పోతే ఆక్సిజన్ ప్లాంట్ ఒకటి, జనరేటర్స్ ఒకటి, ఇటువంటివి కూడా ముందు ఎమర్జెన్సీగా రిపేర్లు చేయించుకొని ఇంకా ప్రజలకు, రోగులకు మెరుగైన సౌకర్యాలు అందించేదానికి అదొక రకమైన తీసుకోవాల్సిన చర్యలో మొదటి భాగం. రెండవది ఇక్కడ కావాల్సినటువంటి సిటీ స్కాన్ కానివ్వండి, పోతే అల్ట్రాసౌండ్ కానివ్వండి, ఎంఆర్ఐ కానివ్వండి, ఇటువంటి మిషనరీ కూడా లేకపోవడం వల్ల ప్రతి చిన్న ఆపరేషన్కి కూడా గుంటూరు లేదంటే ఒంగోలు లేదా విజయవాడ, హైదరాబాద్ అట్లా పోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అయితే రేపు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో మా మంత్రుల దృష్టికి తప్పకుండా మా మార్కాపురం యొక్క హాస్పిటల్ పరిస్థితిని వాళ్ళకు వివరించి తప్పకుండా శాంక్షన్స్ అనేవి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. అతి త్వరలో ఈ యొక్క హాస్పిటల్ రూపురేఖలన్నీ కూడా మార్చి బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్గా, ఇప్పటికే పేషెంట్లు కూడా చాలా ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి, ఎర్రగొండపాలెం నియోజకవర్గం, గిద్దలూరు నియోజకవర్గం నుంచి కూడా ఈ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్స్ తీసుకుంటా ఉన్నారు. ఇది ఒక మంచి అచీవ్మెంట్. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రి ఉంది, నమ్మకంగా మనకు వైద్యం చేస్తారు అనేటువంటి భావన ప్రజల్లో కలిగినందుకు ప్రజలందరికీ కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఇంకా మెరుగైన వైద్య సౌకర్యము, మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాలన్నదే మా లక్ష్యంగా మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. నిన్న అందరికీ నమస్కారం. నిన్న మార్కాపురం నియోజకవర్గంలో, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి కల్దులపాడు గ్రామంలో ఒక దుర్మార్గం అనేది జరిగింది. కట్టుకున్న భర్తే తాగటానికి డబ్బులు ఇవ్వమని, అలాగే తనను వదిలేయాలన్న ఉద్దేశంతో, అమ్మాయికి అన్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఉంచుకున్న దాన్ని పెట్టుకొని ఆ అమ్మాయిని చిత్రహింసలకు గురి చేయడం జరిగింది. ఇది తెలిసినటువంటి మేము తక్షణం అమ్మాయిని పరామర్శించడానికి వచ్చాం. అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చాం, ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసి ఆ అమ్మాయికి న్యాయం చేయమని, అలాగే వాళ్ళకు కూడా భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇటువంటి దుశ్చర్య పాల్పడకుండా చర్యలు తీసుకునే విధంగా అధికారులని సీరియస్గా దీని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది.